సదాశివపేట మండలం ఆరూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నాయికోటి లావణ్య మధు, వార్డ్ మెంబర్ అభ్యర్థులతో, స్థానిక నాయకులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి నాయికోటి లావణ్య మధు మాట్లాడుతూ తనకు గ్రామ ప్రజలు మరోసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని అన్నారు. గత పదేళ్లుగా గ్రామ సర్పంచ్గా ఉంటూ ప్రభుత్వం లేకున్న గ్రామ అభివృద్ధి కోసం కృషి చేశానని తెలిపారు. గ్రామంలో ప్రతి వీధిలో సిసి రోడ్లు, వీధిలైట్లు ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నందున మరోసారి అవకాశం ఇచ్చి అధికార పార్టీ అభ్యర్థిని గెలిపించుకుంటే గ్రామాన్ని మరింత అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు. TPCC working president Jaggareddy, TGIC chairman Nirmala జగ్గారెడ్డిల సహకారంతో ఆరూర్ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజ పాలనలో గ్రామంలో ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, సన్న బియ్యం, ఉచిత కరెంటు వంటి సంక్షేమ పథకాలు అందించామని అన్నారు. గ్రామంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటుతో గ్రామ యువతతో పాటు చుట్టుపక్కల గ్రామాల యువతి, యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయన్నారు. గతంలో ఆరూర్ గ్రామస్తులకు ఇచ్చిన హామీ ప్రకారం ఇంటి స్థలాలు కూడా అందజేస్తామని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువకులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
నా పేరు నాయకోటి మధు, మా భార్య నాయకోటి లావణ్య ఆరూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నది. మా గుర్తు ఉంగరం గుర్తు. గత 10 సంవత్సరాలుగా 2 సంవత్సరాలు అవకాశం ఇస్తున్నటువంటి ఆరూర్ గ్రామ పంచాయతీ ప్రజలకు మరియు యువతి యువకులకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ప్రభుత్వం లేకున్నా కానీ గత 10 సంవత్సరాలుగా మా గ్రామస్తులతో అందరితో కలిసి ప్రతి వీధి వీధిన సీసీ రోడ్లు కానీ, మురికి కాలువలు కానీ, ఇక గుడులు మరియు కూరగాయల మార్కెటు, మేము మా పిల్లలు అవతల కూతురని పాఠశాల ఇక్కడనే 10వ తరగతి చేసుకోవడం కానీ, ఇవన్నీ మాజీ ఎమ్మెల్యే అయినటువంటి జగ్గారెడ్డి గారి సహకారంతో ఇది చేపించుకున్నాము. ప్రభుత్వం నుంచి వచ్చిన పథకాలతోటి కూడా కొన్ని గ్రామ పంచాయతీ నిధులతోటి గ్రామం లోపల అభివృద్ధి చేసుకున్నాము. ఈసారి 2 సంవత్సరాలు అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జగ్గారెడ్డి సార్ గారి సహకారంతో TGIIC chairman Nirmala Jaggareddy madam మాకు ఉండడం వలన మా గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములను కూడా 187 ఎకరాలు టీజీఐఐసీ కింద కూడా ప్రభుత్వం తీసుకొని మేడంకు మేము అందరం రిక్వెస్ట్ చేసి అక్కడ కూడా industrial park, mini industrial park, zero pollution చేపించుకొని చుట్టుపక్కల గ్రామ ప్రజలకు, మా ఊరు గ్రామ ప్రజలకు అందరికీ అలా ఉద్యోగ అవకాశాలు భవిష్యత్తులో దొరికి ఇక్కడనే మంచిగా స్థిరపడి ఉద్యోగం చేసుకుంటూ అందరూ జీవనోపాధి దొరుకుతుందనే ఉద్దేశంలో ఆ కార్యక్రమం కూడా చేసినాము. అట్లనే గత 10 సంవత్సరాలుగా మా గ్రామ ప్రజలకు ఇళ్ల స్థలాలు లేకుండే చాలా ఇబ్బందులు పడుతుర్రు. ఈసారి ప్రభుత్వం వచ్చిందని చెప్పేసి దాంట్లో నుంచి కూడా కొంత భూమిని పక్కకు పెట్టి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో, వాళ్ళకి ఇళ్ళ లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా అవి ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము అడిగినాము. దానికి కూడా పక్కకు తీసి పెట్టేసినాం ల్యాండ్. ఇక ఈ ఎందుకంటే ఎవరెవరో మస్తు మాట్లాడుతున్నారు. మేము ఎందుకంటే చెయ్యని వాళ్ళు మాట్లాడితే గత 10 సంవత్సరాలుగా గ్రామంలో ఎవరు అభివృద్ధి చేసిర్రో అందరికీ తెలుసు. దాని గురించి మనం మాట్లాడి కూడా ఉత్తగానే అనిపిస్తున్నది. ఎందుకంటే ఈ అందరూ మా గ్రామ ప్రజలందరూ ఏం ఆలోచించాలంటే ప్రభుత్వం ఉన్నది, ఇంతకుముందు పని చేసినాము, అందరు కలిసి మంచిగా సహకరిస్తే మన గ్రామంని ఇంకా అభివృద్ధి చేసుకొని సదాశివపేట మండలమే కాకుండా జిల్లా స్థాయిలో కూడా ఉత్తమ గ్రామ పంచాయతీగా ఉండాలని చెప్పేసి, అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి మేము వాళ్ళకు కోరుతున్నా. గవర్నమెంట్ ఉంది, ప్రభుత్వం లేనప్పుడే ఇంత అభివృద్ధి చేసినాము, ప్రభుత్వం ఉన్నది, ఇంకా అభివృద్ధి చేసుకుందామని మనం అందరం కలిసి, అందరు కలిసి రండి, కలిసి వచ్చి మంచి మెజారిటీతోటి గెలిపిస్తే ఇంకా మా గ్రామంతో ఇంత వార్డు మెంబర్ల 10 మంది వార్డు మెంబర్లను గ్రామ పంచాయతీ సర్పంచ్ని గెలిపించారనే ఉత్సాహంతో సార్ దగ్గరకు పోయి ఇంకా ఎక్కువ నిధులు తీసుకొచ్చి మా గ్రామంని అభివృద్ధి చేయాలనే ఆశయంతో మేము ముందుకు పోతున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులకు గ్రామ